నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు. చలసాని గారు, మనం ఈ మధ్యకాలంలో గత సందర్భంలో కలిసినప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద ఏంటి మీ అంచనా, ఏంటి మీ అభిప్రాయం ఏంటంటే, మీ అంచనా మీ అభిప్రాయం ప్రకారం ఒక నూట అరవై సీట్లు కూటమికి, తెలుగుదేశం జనసేన కూటమికి వచ్చే అవకాశం కనిపిస్తోంది, వామపక్షాలను కూడా కలుపుకుంటే అని చెప్పేసి ఒక ఒక అభిప్రాయం చెప్పారు.
వామపక్షాలు కాదు.
సో మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున సీట్లు మారుస్తున్నాడు, కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు, లేదంటే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి, ఈ పెద్ద ప్రహసనం జరుగుతుంది. నలభై అంటున్నారు, యాభై అంటున్నారు, డెబ్బై అంటున్నారు, ఎనభై కొత్త మొఖాలు అంటున్నారు, ఇలా రకరకాల ఊహాగానాలతో వస్తున్నాయి కదా. సో మరి ఈ మార్పులు చేర్పుల తర్వాత ఏ విధంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది అంటారు?
మొట్టమొదటిగా అండి కన్సిస్టెంట్గా అని చెప్తున్నాను నేను. తెలంగాణ సమయంలో కూడా యాభై ఆరు సీట్లు తక్కువలో తక్కువ కాంగ్రెస్కి వస్తాయి. కానీ యాభై ఆరు కాంగ్రెస్ నెగ్గినా సరే, యాభై ఆరు వచ్చినా సరే ఫారం చేసేది బీఆర్ఎస్ గవర్నమెంట్ అని అంటా ఉన్నారని మూడు నెలల క్రితం చెప్పాం. తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫారం చేస్తుంది. అరవై డెబ్బై సీట్లు, సునామీ వస్తే డెబ్బై ఎనభై కూడా వెళ్ళిపోవచ్చు.
అవును
అరవై దాటాలి, దాటితే డెఫినెట్గా వాళ్ళదండి. సరే అయిపోయింది. చాలామంది కూడా సర్వేలు చేసుకుంటా ముప్పై ఎనిమిది సీట్ల నుంచి డెబ్బై సీట్లు వస్తాయి అని మీరు కూడా వేసారు కదండి. అంటే మీరు వేయలేదు, మీది కాదు, వాళ్ళు సర్వేలు చేసుకుని సర్వే సంస్థలు అంటే పెద్ద పెద్ద సర్వే సంస్థలు
అవును, ఎగ్జిట్ పోల్స్లో మనము ఇచ్చాం, ఏ సంస్థ ఎలా చెప్పింది అనేది.
అలాగా మీరు చూసాను. తర్వాత వచ్చింది కూడా సరే, నేను డెబ్బై డెబ్బై సీట్లు పెట్టాం. హైదరాబాద్లో కొందరి అతి వల్ల ఆ సీట్లు తేడా వచ్చి ఉంటుంది, కానీ జనరల్గా డెబ్బై సీట్లు రావాల్సిన, రీజనబుల్ రావాల్సిన అరవై ఐదు వచ్చింది సిపిఐతో పాటు, కాస్త ఫర్గెట్ that. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, అప్పటికిప్పటికి కూడా తేడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కనుక వాళ్ళ సీట్లు మారిస్తే డెఫినెట్గా ఆయనకు అడ్వాంటేజ్. చాలామంది చెప్తా ఉన్నారు ఆయన మార్చుకుంటే ప్రతిపక్షాలు గొడవ చేస్తున్నాయి, మనకేదో వచ్చేది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు పక్కన చెప్తున్నారు, గవర్నర్ సంబరాలు రామ సంబరాలు కాదు, అంబటి రాంబాబు గారు పెద్దలు, ఆయన చెప్పిన ప్రకారం మేము ప తీసేసిన స్క్రాప్నంతా మీరు తీసుకెళ్తున్నారండి. నాకు ఒకటి అర్థం కావట్లేదండి. శ్రీమతి ఉండవల్లి శ్రీదేవి గారు అక్కడ అమరావతి రైతులు మహిళల గురించి ఏ విధంగా మాట్లాడితే చూసాం. ఆవిడ వచ్చినందుకు ఆనందోత్సవాలతో కేరింతలు కొడుతున్నారంట. మార్పు వచ్చేసింది ఇక్కడ, అక్కడ మార్పు వచ్చేసింది, మొత్తం తెలంగాణలో కూడా ఇంపాక్ట్ పడేటట్టు ఉంది. దాంతోపాటు ఢిల్లీ రాజకీయాల్లో కూడా మార్పు రావచ్చు. దీని మీద ఎవరు జో బైడెన్ గారు ఆరా తీస్తున్నారు. ఏంటండి ఇది, ఇంత బిల్డప్ అవసరమా? Absolutely not required. వాళ్ళని రెస్పెక్ట్ చేద్దాం, కానీ వాళ్ళు నిన్న కూడా సభలో వాళ్ళు మారిస్తే వీళ్ళకి ఆనందం ఏంటో నాకు బాధ ఏంటో అర్థం కావట్లేదు. వాళ్ళు ఏంటో ఇప్పుడు తెలుగుదేశం మార్చింది అనుకోండి కొంత ఎమ్మెల్యేస్ని, అవతల డిస్కస్ ఎవరికి ఏం వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు.
అవును అవును ఖచ్చితంగా.
ఇవాళ ఒకటి మాత్రం స్పష్టం, దానివల్ల వైకాపాకి డెబ్బై శాతం లాభం ఉంటుంది, థర్టీ పర్సెంట్ మైనస్ ఉంటుంది. ఏ నేనేమన్నా అధికారం గురించి మాట్లాడలా, ఏ చర్య వల్ల కూడా మైనస్ ప్లస్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవాళ చాలా కేసీఆర్ గారిని చూసిన తర్వాత కేసీఆర్ గారు ఓడిపోవడానికి కారణాలు అనేకం ఉన్నాయి.
హ్మ్.
అందులో ఒకటి స్థానిక ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఒకటి మాత్రమే, అదే ముఖ్యమైనది కాదు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్ గారు ఓడిపోయే పరిస్థితులు వస్తే దానికి ముఖ్యమైన కారణం మొట్టమొదటగా ఎలక్ట్రిసిటీ ఛార్జీలు ధరలండి.
హ్మ్.
మీరు రాసుకోండి, అమరావతి అనే కాన్సెప్ట్కి వాళ్ళు అన్యాయం చేశారని నాకు కూడా ఖచ్చితంగా ఉంది, అమరావతి ఇంపాక్ట్ కొంత ఉంది, కానీ ఆ పార్టీని ఓడించేంత ఇంపాక్ట్ కాదు అది.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు చేసిన పోరాటం గొప్ప పోరాటం.
హ్మ్.
డిస్పైట్ that ప్రజలందరూ ఓన్ చేసుకోవాలి అన్న ఆంధ్రప్రదేశ్ బై యావరేజ్ చూసుకుంటే ధరలు ఎలక్ట్రిసిటీ ఛార్జీల మీద కోడాలతో జుడిపిస్తున్న విధంగా పొద్దున్న బిల్లు వస్తే కోడా పెట్టి కొట్టినట్టు అనిపిస్తుందంట.
<chuckles>
అలాగా అలాగే మిగతా ధరలు ఆ ఈ విషయం సరే కేంద్ర ప్రభుత్వానికి బాధ్యత ఉందా ఆయిల్ రేట్లు పెరిగిన దాంట్లో కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమైన బాధ్యత, డిఫరెంట్ ఇష్యూ. ప్రజలు ఇదే ఆయిల్ తెలంగాణలో కర్ణాటకలో ఏదైనా చోట్ల ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంటుంది.
ఖచ్చితంగా.
రెండోది ఆయన కక్షాదింపు చర్యలు, ఆ జరుగుతున్న వ్యవహారాల మీద అసంతృప్తి.
హ్మ్.
ఇది ఆయన పాలన ఓడించడానికి ముఖ్య కారణాల్లో ఒకటి. అందులో ఒక కారణం ఉన్న పది కారణాలు ఒక కారణం ఎమ్మెల్యేల మీద అసంతృప్తి.
హ్మ్.
అందువలన కానీ అందువలన డెబ్భై శాతం చోట్ల ఆయనకి లాభమే జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక ఐదు వేలు పదివేలు పైన ఉండే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఒంగోలులో బాలినేని వాసు వాసు గారు అంటారు ఆయన్ని, శ్రీనివాసరెడ్డి గారు.
హ్మ్.
ఆయనకి అత్యంత సన్నిహిత బంధువు ఎర్ర వెంకట సుబ్బారెడ్డి గారు, వైఎస్ సుబ్బారెడ్డి గారు.
హ్మ్.
వీళ్ళిద్దరి మధ్యన ఎండుగడ్డి కాదు పచ్చగడ్డి కాదు, నీళ్లు పోసినా పెట్రోల్ అయిపోతుంది అంటారు. ఆయన పర్సనల్ కానీ ఆయనకు బలం ఉంది అక్కడ. అలాంటి వాళ్ళ వల్ల డెఫినెట్గా మైనస్, ఒకవేళ బయటికి వెళ్తే మైనస్ ఉంటుంది, కానీ డెబ్బై శాతం ఆయనకి దాంట్లో లాభం జరుగుతుందని చెప్పాలండి.
హ్మ్.
ఇక్కడ చెల్లని కాసు అక్కడ చెల్లుతుంది, చెల్లుతుందేమో ఎవరు చెప్పారు?
హ్మ్.
ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారిని ఉన్నారు మిత్రులు, మంచి ఆయన, చాలా వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
ఆయనకి పోటీ చేసిన కాన్స్టిట్యున్సీ ఇంతవరకు పోటీ చేశారని చెప్పండి ఒకసారి.
హ్మ్.
ఎక్కడ విశాఖపట్నం, అక్కడి నుంచి భీమిలి, అక్కడి నుంచి ఎంపీ, అక్కడి నుంచి అనకాపల్లి, అక్కడి నుంచి చోడవరం, ఇప్పుడు విశాఖపట్నం నార్త్.
హ్మ్. హ్మ్.
ఐదు సార్లు అంటే పార్టీ మారారు కానీ అప్పుడు కూడా కాన్స్టిట్యున్సీ మారుతారు చెప్తున్నానండి. అలాగా ఆయన శాపం ఉంటుందేమో తెలియదు మరి. ఇప్పుడు నాకు మళ్ళీ భీమిలి వెళ్తానంటున్నారు, సరే పాత పోటీ చేసిన కాన్స్టిట్యున్సీ కానీ నెగ్గితే నెగ్గొచ్చు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా నెగ్గే కాన్స్టిట్యున్సీ అది, తెలుగుదేశం కానీ జనసేన కానీ.
హ్మ్.
అది కూడా నలభై యాభై వేలతో ఓట్లు తేడా తక్కువ కాకుండా గెలుస్తుందండి. మీరు మనం మనం మాట్లాడుకుందాం మనం వస్తే.
ఓకే. హ్మ్.
సరే ఇవాళ సిచ్యువేషన్ చూస్తే అది ఎక్కువ అడ్వాంటేజ్ చూపిస్తుంది, కానీ భయంకరమైన మార్పు వస్తుందని చెప్పలేనండి.
ఓకే. హ్మ్.
అందువల్ల ఇవాళ ఎన్నికలు జరిగినా మళ్ళా చెప్తున్నానండి, ఇది మనం డిసెంబర్ ఆఖరిలో మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
పాలిటిక్స్ డైనమిక్గా ఉంటాయి. తర్వాత జనవరి డిసెంబర్ మార్చి ఏం మారుతుందో తెలియదు. ఒకవేళ కుల సమీకరణల మీద ఎమోషన్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కులగణన చేపట్టి బలహీన వర్గాలకు రా రిజర్వేషన్స్ పెంచితే దాని మీద మిగతా వర్గాలు కనుక ఉద్యమాలు చేపడితే అటే పాలరేషన్ అవ్వచ్చు. ఆయన అదే రాజకీయం, that is different issue.
అవును.
ప్రజలు స్వీకరిస్తా లేదా అప్పుడు అంటే నేను అలా కావాలని కోరుకునే మనిషిని కాదండి. విశ్లేషణ మీరు అడిగారు అంటే నా పొలిటికల్గా ఏజెండా ఏంటో మీకు చెప్పేశాను. ఏ పార్టీ అన్నా ఏ ఇండిపెండెంట్ అన్నా నీతి నిజాయితీ నిబద్ధతలు ఉన్న వ్యక్తికే మీ నియోజకవర్గాల్లో ఓటేయండి అని చెప్పేస్తాను నేను. ఏ పార్టీ అయినా పర్వాలేదని చెప్తున్నా. అది నా కంటెస్ట్ అండి. బొగ్గును ముడిపేద్దం చేసి బంగారం దా దా అంటే ఏడొస్తుంది. దొంగలకి ఓటు అధికారం ఇచ్చేసి దొంగతనం జరిగింది, దొంగతనం బాధపడితే ఎవడు ఎవడు చేసిన బా అని నేను చెప్తా ఉంటాను ఎప్పటి నుంచో.
ఓకే.
అందుకని నన్ను ఈ పార్టీలకు ముడిపెట్టే వాళ్ళ సంగతి గురించి ఇది క్లారిఫికేషన్ ఇచ్చేయండి, అదర్వైజ్ నథింగ్. ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ మాత్రం జోలికి వెళ్ళొద్దని చెప్పి కోరుతున్నా. సరే, coming back to this point, ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇవాళ ఎన్నికల్లో ప్రస్తుతం పరిస్థితుల్లో పోటీ చేస్తే, ఇండిపెండెంట్గా పోటీ చేస్తే, janasena కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఒకవేళ జరగదు, తెలుగుదేశం పార్టీకి వంద నుంచి నూట ఐదు స్థానాలు వస్తాయి.
ఓకే.
janasena ఉత్తర భారతీయ జనతా పార్టీ కలిపి పోటీ చేసి, వైకాపా పోటీ చేసి తెలుగుదేశం పార్టీ నూట ఇరవై స్థానాలు వస్తాయి. పవర్ స్టార్ కళ్యాణ్ బాబు సత్య మాసి ఇంతకుముందు మీద దాదాపు వచ్చిన ఓట్ల మీద డెబ్బై శాతం ఓట్లు పెరిగినాయి. కానీ one plus one cannot be two అండి. బీజేపీతో కలిస్తే పోతాయి. తెలుగుదేశం పార్టీకి ఆ ఓట్లు కూడా బీజేపీ మీద ఎగెనిస్ట్గా నిలబడి పోరాడుతున్నారు కదా, ఆ ఓట్లు కూడా పడిన వన్ ట్వంటీ ఫైవ్ సీట్స్ వచ్చినా ఆశ్చర్యపడుతుంది.
ఓకే. కానీ జరిగే అవకాశం లేదు కదా.
అదే ఉత్తర Bharatiya Janata Party spoiled brat in the politics అని ఆ దిక్కుమాల పార్టీ ఏం చేస్తుందో తెలియదు వాళ్ళు విద్వేషంతో. కానీ నిన్న యువగళం సభలో చూసిన తర్వాత బాండేజ్ బిట్వీన్ chandrababu naidu గారును కళ్యాణ్ బాబు గారిది రెండు చూసిన తర్వాత అది ఎన్నికల ముందు ఏం జరుగుతుందో చెప్పలేము. ఎన్నికలు అయిన తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాలు బ్రేక్ అయ్యేటట్టు కనపడట్లేదు. బాండేజ్ గట్టిగానే కనపడిందండి.
ఓకే.
కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీని యాడ్ చేసుకుంటే మాత్రం మన తర్వాత మాకున్నాం. janasena వామపక్షాలు తెలుగుదేశం కానీ పోటీ చేస్తే ఇవాళ చెప్తున్నానండి నూట పదిహేను నూట ఇరవై స్థానాలు తక్కువ కాకుండా ఎక్కువే గెలిచే అవకాశం యాజ్ అండ్ రేట్ కూడా ఉంది. అన్లెస్ మీకు చెప్పాను పాలసీ పాలిటిక్స్ డైనమిక్గా ఉంటాయి, వీళ్ళు చర్యలు మేనిఫెస్టో ఏందో అంతా మనకు ఓపెన్ సీక్రెట్.
అవును.
ఇంకా కొత్తగా ఏం చేస్తారండి? నిన్న పక్కనేమో హామీలు అంటారు.
ఎస్ ఎస్ మీరు కాదు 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 నేను నేను ఒక పాయింట్ ఇక్కడ అడగాలి.
బాల బాలయ్య బాబు గారు నిజంగా బోళా మనిషి అండి, బాలయ్య గారిని ఒప్పుకోవాలి నేను.
ఈ మధ్యకాలంలో నేను ఒక ప్రచారం చూశాను, మీరు ఎన్నన్నా చేయండి, రేపు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో బయటకు వచ్చిన తర్వాత కళ్ళు తిరిగి పడిపోవటం ఖాయం, ప్రజలు కళ్ళు మూసుకొని వాళ్ళకు గుద్దటం ఖాయం అని చెప్పేసి కొంతమంది అయితే సోషల్ మీడియాలోనూ బయట కొన్ని కామ ఇది ఈ మధ్య ఈ మధ్య వస్తున్నటువంటి, అంతకుముందు లేదు.
కళ్ళు మూసుకుని వాళ్ళు గుద్దుతారా?
వాళ్ళ ఆయన పార్టీ గుర్తు మీద వీళ్ళు ఓటేస్తారు.
అలాగే వాళ్ళు మీరు సరే మీరు భలే మాట్లాడతారండి చమత్కారంగా. సరే, జగన్ గారు ఈ చర్యలు ఏమైనా చేపట్టి ఆరు నెలల క్రితం కూడా నేను విశ్లేషణ చేస్తున్నాను, ఆరు నెలల క్రితం కనుక చర్యలు చేపట్టుంటే ఆయనకి ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్కి సమయం దొరికేది. ఇప్పుడు సమయం లేదు మిత్రమా, రణమా దాంట్లో పరిస్థితి వెళ్ళిపోయింది. వచ్చే మూడు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మూడు నెలల్లో నెల రోజులు తీసేసేయండి, రెండు నెలలు
ఏదో ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వస్తుంది, మార్చి ఫస్ట్కే దాదాపుగా ఫస్ట్ ఫస్ట్ వీక్.
మార్చి పదిహేను ఇరవైకి వేసుకున్నా మూడు మూడు నెలలు ఉంటుంది. అందువల్ల నేను అనుకునేది టైం సరిపోదు. ఏదైనా భారీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు సారీ రాజీవ్ గాంధీ గారు ఎన్నికలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో మీరు చూశారు ఏం జరిగిందో, లేదా ఒక భయంకరమైన మార్పు ఏమన్నా ఇప్పుడు ఉత్తర భారతీయ జనతా పార్టీ అధికారం రావడానికి నిజంగా పుల్వామా లాంటి ఘటన ఎంతగానో ఉపయోగపడింది. ఆ దుర్మార్గ నీచ మధాంధులు వాళ్ళు చేసిన ఘటనని మోడీ గారు బయటికి వెళ్ళి ఏ షహీద్ దోగే వాళ్ళ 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 బాడీని స్ఫూర్తిగా ఓటేయమని అడిగే దౌర్భాగ్య స్థితికి కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి వెళ్ళారంటే అంతకన్నా దౌర్భాగ్య స్థితి ఉండదండి. వాళ్ళకి రామ జన్మభూమి మళ్ళీ దాంట్లో ఏం చేస్తారో తెలియదండి. అవన్నీ వాళ్ళకు ఉన్నాయి కదా, ఆ చైనా లాక్కొస్తారు, వీళ్ళు ఏదో చేస్తారు, సరే వాళ్ళ సంగతి పక్కన పెట్టండి. రాష్ట్రంలో మాత్రం అలాంటి విపత్కరమైన క్యాస్ట్ పాలిటిక్స్ బేస్ అయ్యి ఇంకేమైనా అయితే తప్ప ఈ మేనిఫెస్టోల మీద ఆకర్షణలో దింపిన మేనిఫెస్టోల మీద ఆధారపడి ఉంటారని నేను అనుకోను. ఇంపాక్ట్ ఉంటుంది త్రీ టూ త్రీ పర్సెంట్. కానీ ఇప్పుడు janasena వామపక్షాలకి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తేడా చాలా బలీయంగా ఉంది. ఎలా ఉంటుందంటే పాలిటిక్స్ డైనమిక్గా ఉంటాయి, ఓట్లు కూడా అలాగ ఉంటాయి. ఉత్తరప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీకి వచ్చిన ఓట్ల కంటే సమాజ్వాదీ పార్టీకి మిగతా ఓట్లకు వచ్చిన ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
అవును,
బహుజన్ సమాజ్ పార్టీకి మెజార్టీ వచ్చేసింది. ఇక్కడ కూడా తేడా ఏంటంటేనండి, ఇవాళ రెండు వేల రెండు వేల మళ్ళీ చెప్తున్నా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో
అక్కడ అక్కడ కాదు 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 అక్కడ వాళ్ళకి ఓట్లు రాకపోయినా సీట్లు వచ్చాయి.
ఓట్లు లేకపోయినా మెజార్టీ సీట్లు వచ్చినాయి. ఇక్కడ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్ని నిశ్చితంగా పరిశీలించగలిగితే ఇప్పుడు ఎలక్షన్ పాలిటిక్స్ పట్ల అవగాహన మిత్రులుగా అర్థం చేసుకుంటారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తేడా అన్నది one point five two percent. దీంట్లో విచిత్రం ఏంటంటే మ్యాక్సిమం ఓట్లన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమలో వచ్చినాయి. ఒక్క కాన్స్టిట్యూన్సీలో అరవై వేలు, నలభై వేలు, యాభై వేలు అయ్యి ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అయితే కూడా కష్టం అవుతుంది. ఇప్పుడు తెలంగాణలో నేను ఎందుకు కంపేర్ చేస్తానంటే తెలంగాణలో బీజేపీకి వచ్చింది ఎన్ని సీట్లు ఎనిమిది సీట్లు, కానీ బీజేపీకి పార్లమెంటు నాలుగు సీట్లు నెగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే అంటే polarization of votes in particular sections and segments. ఇవాళ ఏం ఇప్పుడు ఈ ఓట్ల ప్రకారం ఆరు ఏడు శాతం కానీ తేడా కనపడుతుంది అనుకోండి, ఐదు శాతం వల్ల తెలుగుదేశం వామపక్షాలు janasena కూటమికిను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదారు శాతం డిఫరెన్స్ కనపడుతుంది. డబ్బులు ఖర్చు పెట్టినా వన్ పర్సెంట్ మారుతారు, అంతకుమించి మారు మిగతా. కానీ కానీ సీట్లు ఖచ్చితంగా వాళ్ళకి ఎందుకు వస్తాయంటే ఇరవై మూడు కన్నా ఎక్కువ ఎందుకు వస్తాయంటే చిత్తూరు జిల్లా ఉంది. చిత్తూరు జిల్లాలో కిరణ్ కుమార్ రెడ్డి గారి సోదరుడు కిషోర్ గారు పోటీ చేసిన పీలేరు కానీ, అలాగే కుప్పం ఉంది. కుప్పంలో మన మెజార్టీ ఎవరికి వచ్చిందండి పంచాయతీ మున్సిపాలిటీ ఎన్నికలు చెప్పండి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది.
ఇది చాలా సునిశ్చితంగా అబ్జర్వ్ చేయండి. ఇవాళ మళ్ళీ నేను చెప్తున్నాను, ఇవాళ ఎన్నికలు జరిగితే chandrababu naidu గారికి నలభై వేలు తక్కువ కాకుండా అరవై డెబ్బై వేలకి వెళ్ళినా ఆశ్చర్యపోద్దు. ఎలాగా పాలిటిక్స్ డైనమిక్గా ఉంటాయండి. ఇవాళ ఇవాళ ఆయన ఎవరు జ జగన్మోహన్ రెడ్డి గారు, కళ్యాణ్ గారు మళ్ళీ భీమవరంలో పోటీ చేస్తే ముప్పై నలభై వేలు మెజార్టీ, లోకేష్ గారికి పదిహేను వేల మెజార్టీ వస్తుంది. ఇప్పుడు ఇవాళ డిసెంబర్ లెక్కేసుకుంటే ఇరవై వేలు తక్కువ కాకుండా ఇవన్నీ అందరూ నెగ్గి కాదు. కానీ మనం కనుక పోలరైజేషన్ చూసుకుంటే చిత్తూరు జిల్లాలో అత్యధిక స్థానాలు నాలుగు మూడు ఐదు మినహా మొత్తాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గే అవకాశం ఉంది. కడపలో అత్యధిక స్థానాలు ఒకటి రెండు మినహా మ్యాక్సిమం హయ్యెస్ట్ మూడు అండి. ఇక సునామీ వస్తే చెప్పలేం కానీ లేదా ఒక స్థానం ప్రతిపక్షాలకు వచ్చేది. కర్నూలు జిల్లాలో janasena కలిసిన తర్వాత ఆళ్లగడ్డ కానీ బనగానపల్లి కానీ కొంచెం కాన్స్టిట్యున్సీలు కొన్ని కొన్ని లో పాజిటివ్గా అయింది ప్రతిపక్షాలకి. అయినా అక్కడ అత్యధిక స్థానాలు వైకాపా నెగ్గే అవకాశం ఉంది. అదే వెస్ట్ గోదావరిలో వారు వన్ సైడ్, మా వరద గోదావరి గోదావరి అండి, ఒకటి రెండు స్థానాలను ఎక్కడానికి ఎత్తుకోవాలి. సర్వేలు ఎలా ఉంటాయంటే మన ఉండవల్లి గారు సర్వే చెప్పారు మొత్తం వైకాపా గెలుస్తుందని, ఏదో ఛానల్స్లో యూట్యూబ్ ఛానల్స్లో ఐదారు ఛానల్స్లో ఉంది. ఎవరు మిత్రులు ఒక పార్టీ పెద్ద ఆయన పంపించారు నాకు. ఇదేంటిది మామూలుగా ఆయన బాగా మాట ఫోన్ చేశాను, చాలా కాలం అయింది. ఉండవల్లి గారిని ఏం చేస్తానండి, నాది బ్రహ్మానందం ఫేస్ అయిపోయింది, బ్రహ్మానందం ప్రతి దానికి మేమైకి ఆయన పెట్టినట్టు నన్ను ఫోటో తగిలిసి ఎవరికాళ్ళు రాసేసుకుంటున్నారు, నేను ఎందుకు చెప్తానన్నాను. నేను చెప్తున్నానండి. ఆయన ఆయన సరే ఆయన అభిప్రాయం కానీ నా అభిప్రాయం కానీ జనంగా ఆయన అభిప్రాయం నేను చెప్పలేను, కానీ నేను మాట్లాడేదాన్ని బట్టి మా గోదావరి జిల్లాలో బోని కొడుతుందా లేదో డౌట్ అండి. మా వెస్ట్ గోదావరిలో చింతలపూడి అలా కొన్ని కొన్ని స్టాన్స్ కాన్స్టిట్యున్సీలు ఇలా క్యాండిడేట్ లేని పరిస్థితిలో ఇప్పుడు డిసైడ్ చేయని పరిస్థితిలో అలా కనపడుతుంది. పోలవరం కాన్స్టిట్యున్సీ రెండు రోజులు మూడు రోజులు పాదయాత్ర చేశాం మేము, తిరిగాం. అప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నట్టు కనపడినా మారిపోయే పరిస్థితి. అందుకని ఒకటి రెండు సీట్లు కష్టం. అలాగే అందుకని ఇవాళ సిచ్యువేషన్ కూడా నేను చెప్పిన కన్సిస్టెన్సీకి ఏం తేడా లేదు, భారీ మార్పు ఏం రాలేదండి, భూభాంతరాలు దద్దరిల్లిపోయేది ఏం రాలేదు. అందువలన తెలుగుదేశం పార్టీ janasena వామపక్షాలు కూడా నూట పదిహేను నుంచి నూట ఇరవై స్థానాలు తక్కువ కాకుండా వస్తాయంట. నేను మైనస్ ఇవ్వట్లే, ప్లస్ are minus పది అంటలా, తక్కువ కాకుండా వచ్చే పరిస్థితి ఈరోజు కూడా ఉంది.
రైట్.
That is wait and see అండి.